నమస్తే బ్రదర్.
నమస్తే అన్న.
ఏం పేరు మీ పేరు?
హరీష్ నా పేరు. నర్సాపూర్ గ్రామం, తరిగొప్పుల మండలం, జనగాం జిల్లా.
జనగాం జిల్లా. ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల పత్తి సాగు చేస్తున్నారు ఈ సంవత్సరం?
మేము ఇక్కడ ఒక 4 ఎకరాలు చేస్తాం.
4 ఎకరాలు చేస్తున్నారు.
4 ఎకరాలు చేస్తాం.
ఇప్పుడు 4 ఎకరాల్లో మీరు జూపిటర్ స్ప్రే చేశారా?
అది చేసినాం అన్న.
మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
మేము 10 డేస్ అవుతుంది అన్న.
10 రోజులు అవుతుంది. మీరు స్ప్రే చేయకముందు మీ చేలో ఉన్న ప్రాబ్లం ఏంటి? కొట్టిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంటి అసలు?
పెయిన్ బంక్ ఉండే, కొంచెం లైట్గా ఎరుపు ఉండే.
ఎరుపు ఉంది.
ఎరుపు ఉండే.
పేను బంక క్లియర్ అయిపోయిందా?
ఆ పెయిన్ బంక్ క్లియర్ అయిపోయింది. మంచిగా గ్రీన్గా మెత్తగా మంచిగా అయిందన్న.
మంచిగా వచ్చింది. తెల్లదోమ పోయిందా?
పోయింది.
పచ్చదోమ?
పోయింది.
పచ్చదోమ కూడా పోయింది, తెల్లదోమ కూడా పోయింది.
తెల్లదోమ.
పేను బంక క్లియర్ అయిందా?
క్లియర్ అయింది. గూడ కూడా వస్తుంది, కొంచెం మెత్తగా కూడా ఉందన్న.
ఎన్ని రోజులు పత్తి ఇది?
ఇది 60 డేస్.
60 రోజులు పత్తి.
60 రోజులు.
ఇంతవరకు ఇప్పుడు ఈ పత్తిలో ఎన్ని స్ప్రేయింగ్ చేశారు మీరు?
ఇందులో ఒకటే అన్న.
ఒక్కటే స్ప్రేయింగ్.
ఒకటే స్ప్రే.
ఇది మన జూపిటర్ స్ప్రే చేశారు, ఇంక వేరే స్ప్రేయింగ్స్ ఏం చేయలేదు.
జూపిటర్ అంతే, వేరే లేదు.
ఇప్పుడు ఈ పక్క చేయలేని ఎన్ని స్ప్రేలు చేశారు తమ్ముడు?
అందులో రెండు చేసినాం అన్న.
2 స్ప్రేలు చేశారు.
రెండు చేసినాం.
ఇందులో మటు ఒకటే స్ప్రే చేశారు.
ఒకటే చేసినాం.
రెండు కూడా ఈక్వల్గా ఉన్నాయా లేవా?
ఈక్వల్ ఉన్నాయి.
అంటే గ్రోతింగ్ విషయంలో ఈక్వల్ ఉన్నాయా?
అవి ఉన్నాయన్న.
గుబురుగా వస్తుందా నీకు? ఒకటే సైడ్గా అంటే హైట్ పెరుగుతుందా లేకపోతే సైడ్ కొమ్మలు కూడా బాగా వస్తున్నాయి?
సైడ్ కొమ్ములు వస్తున్నాయి, కొమ్ములకి గూడు వస్తుంది, గూడ కూడా వస్తుంది.
గూడ కూడా వస్తుంది మంచిగా. రైతులు ధైర్యంగా స్ప్రే చేయొచ్చు అంటవా?
చేయొచ్చు.